Dhone పట్టణానికి చెందిన ఇందిరానగర్ కాలనీ నివాసి దస్తగిరి మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. తన భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికిన జనసేన పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ గడ్డం బ్రహ్మం 2024 డిసెంబర్లో తన వద్ద నుంచి 95,000 రూపాయలు తీసుకున్నారని దస్తగిరి ఆరోపించారు. డబ్బులు తిరిగి ఇవ్వకపోగా ఇప్పటి వరకు హామీ కూడా నెరవేర్చలేదని ఆయన మండిపడ్డారు. ఉద్యోగం పేరుతో మోసపోయారని బాధను వెళ్లగక్కిన దస్తగిరి తనకు న్యాయం చేయాలని సంబంధిత అధికారులను వేడుకున్నారు.
ఏం జరిగింది చెప్పండి.
నా పేరు దస్తగిరి, నా ఊరు వచ్చేసి Dhone, ఇదే విలేజ్. నేను వచ్చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడానికి కారణం అయితే పైన సంవత్సరంలో బ్రహ్మం అనే అతను నాకు బాగా క్లోజ్ ఉన్నందువలన నేను అతనికి జాబు ఇప్పిస్తాడు నా భార్యకి అని అతనికి కొద్దిగా అమౌంట్ ఇచ్చినాను, 25,000. తర్వాత ఇప్పటికి వచ్చేసి ఈ రోజుకి వచ్చేసి 8 నెలలు అవుతుంది. ఫిబ్రవరిలో మళ్ళీ మధు నాయుడు అని అతనికి 85,000, 70,000 మళ్ళీ అతనికి ఫోన్పే ద్వారా చేసినాను. ఆయన ఇప్పటి వరకు అయితే జాబ్ లేదు, ఏం లేదు. ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని చెప్తూనే ఉన్నారు కానీ ఎలాంటిది అయితే రాలేదు ఇంతవరకు. దానికి కాను నేను నిన్న నైట్ సార్ని కలిసాగా పొద్దున్న రమ్మన్నాడు. నీకు నేను ఎస్ఐ సార్ని కలిసినాను.
అంటే ఏ సార్ని కలిసినారు?
ఎస్ఐ సార్ ఉండి పొద్దున్న పిలిపించి మాట్లాడిస్తాను అని చెప్పినాడు. చెప్పి ఇలాంటివి ఇంకోసారి చూడకుండా చేస్తామని సారు ఎస్ఐ సార్ చెప్పినాడు.
అంటే బ్రహ్మ మీకు ఎలా పరిచయం?
నేను జనసేన పార్టీ తరఫున నా వంతుగా నేను చిన్నగా నా ఏరియా వరకు చేసుకుంటుంటే ఈయన ఇన్ఛార్జ్ మంచి పట్టయ్యాడు, నాకంటే చిన్న వయసు అని పక్కనున్న వ్యక్తులు చెప్పడంగా వయసులో 27, 30 దాకా ఉండొచ్చు ఆయనకి. చిన్న వయసులో ఇలాంటి జాబు ఇలాంటిది వచ్చిందంటే ఆయనకి నిజాయితీపరుడు అని అనుకున్నాను. కానీ తీరా చూస్తే ఆయన సంవత్సరం వరకు అతను వెంట తిరంగా తిరంగా అతను చేసిన ఫ్రాడ్లలో నాకు తెలిసిపోయింది. తర్వాత అతని నుంచి నేను దూరం వచ్చేసినాను. నా జాబు ఇది పోస్ట్ పోన్ పడంగా ఇతను డబ్బులు ఇచ్చేటట్లా కనపడలే. నేను స్టేషన్కి వస్తే నాకు న్యాయం జరుగుతుందని స్టేషన్ దాకా వచ్చినాను.
అంటే మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉన్నాయా?
నా కాడ వచ్చేసి అతనికి కొట్టినట్టు 25,000 బ్రహ్మాన్ని కొట్టినట్టు నా ఫ్రెండ్ ద్వారా నేను కొట్టించినాను. తర్వాత 70,000 మధునాయుడు అని పేపర్లు పట్టగానికి కూడా కొట్టినాను.
ప్యాపిల్లో అతను ఏం చేస్తుంటాడు?
అతను కూడా చిన్న కార్యకర్తనే, మండలం పేరుగా ఆయన కొద్దిగా పేరు ఉందని చెప్పినారు నాకు.
ఆ 75,000 కూడా ఫోన్ పేనేనా?
ఆ 75,000 కూడా ఫోన్పే ద్వారా నా కాడ అతనికి ట్రాన్సాక్షన్ చేసినవి ప్రూఫ్స్ నా కాడ ఉన్నాయి.
ఉన్నాయా నీ కాడ అవి? ఉన్నాయా? మరి మీరేమన్నా అధిష్టానం కొరకు ఏమన్నా పై తీసుకెళ్తారా?
నేను అధిష్టానం కోరుకు దీన్ని పైకి తీసుకోవాలంటే నాకు అలా ఏంది తెలియదు. నేను చిన్న కార్యకర్తని గేరు వరకు నేను 10 మందికి నా పార్టీ తరఫున వాళ్ళని గైడెన్స్ చేయగలుగుతాను. కానీ నాకు పార్టీ నుంచి ఎలాంటి ఎవరు వ్యక్తులు తెలియదు. నాకు తెలిసిందంగా Dhone వరకు అయితే తెలుసు.
అంటే ఈ అమౌంట్ గురించి ఏమైనా బ్రహ్మాన్ని తిరిగి అడిగినారా మీరు?
నేను బ్రహ్మాన్ని తిరిగి అడగనీకి అతనికి నాకు మాటలు లేవు. అతని శిష్యుడైన మధుకి ఫోన్ చేసినాడు మా ఆయన, ఇలా స్టేషన్ దగ్గర పోతాడు, దాని పరిష్కారం ఏదో విధంగా చెయ్యండి అన్నా కానీ అతను ఫోన్ రిసీవ్ చేయలే. నేను రాత్రి వచ్చినాను, తర్వాత పొద్దున అతను ఫోన్ చేసినాడు, ఏదన్నా ఇట్లా చేసినామంటే నేను లేదు, నేను ఇటు పోతే నాకు డబ్బులు రిటర్న్ తొందరగా వస్తాయని నేను వచ్చేసినాను ఇటుకి.
ఏమన్నా కేసు పెడుతున్నారా స్టేషన్?
ఇప్పుడైతే నేను పేపర్ మీద పెట్టొచ్చినాను. దాన్ని మూమెంట్ చూసి సార్ ఏం చెప్తాడో ఏమో తెలియదు.